హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి gardenvlog అండి. నా గార్డెన్ నేను చాలా నీట్గా ఉంచుకునేదాన్ని. అయితే సమ్మర్లో మొక్కలు ఎండిపోతాయి కదండి, ఇవన్నీ బాగా ఎండిపోయాయన్నమాట. అయితే ఈరోజు వీడియోలో ఈ క్లీనింగు, అలాగే నేను కొన్ని రకాల విత్తనాలు కూడా తెచ్చుకున్నానండి. అవి కూడా ఎలా వేసుకుంటానో నేను ఈ వీడియోలో అయితే ఫుల్గా చూపించేస్తాను. మనకి వంటలే కాదండి, వంటలతో పాటు ఇటువంటి పనులు కూడా చేసుకోవాలి. మనం చేసుకునే వంట ఆరోగ్యంగా ఉండాలంటే మన గార్డెన్లో ఇలాగా మన చేతులతో మనం పండించుకుని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, అలాగే ఆనందం కూడా ఉంటుంది. అయితే నాకు వంటలు చేయడం ఎంత ఇష్టమో అలాగే గార్డెనింగ్ చేయడం కూడా చాలా ఇష్టమండి. అందుకే నేను స్వయంగా నా చేతులతో నేను పండించుకుంటూ ఉంటానన్నమాట. అయితే సమ్మర్లో మొక్కలు అవి బాగా ఎండిపోతాయి కదండి. అయితే నేను అవన్నీ కూడా చేతికి ఒక కవర్ తొడుక్కుని ఇవన్నీ కూడా శుభ్రం చేసుకున్నాను. ముందు చూపించాను కదండి ఎంత చిరాగ్గా ఉన్నాయోని, మొత్తం ఎండిపోయిన పుల్లలతోనే వాటితోనే ఉంది కదండి గార్డెన్ అంతానే. ఇలాగ నేను ఒక కవర్ సహాయంతో ఒక బ్యాగ్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట చెత్తని. చూసారు కదా ఇప్పుడు ఎంత నీట్గా ఉందోని. అలాగే నేను చామంతి మొక్కల కోసం కూడా నేను సమ్మర్లో వీడియో అయితే చేశానండి. ఆ మొక్కలు కూడా నాకు చాలా బాగా బ్రతికాయి. ఇప్పుడు మనం అదంతా క్లీన్ చేసేసుకున్నాక మట్టిని ఇలా లూజ్ చేసుకోవాలండి. మనం విత్తనాలు పెట్టుకోవాలంటే ముందుగా మనం మట్టిని గుల్లగా చేసుకోవాలన్నమాట. మనం దుక్కు దున్నేటప్పుడు వేస్తారు కదండి విత్తనాలు, అలాగే మనం ఇలాగా ఒక కర్రతోనో లేకపోతే ఇటువంటి ఐరన్ రాడ్తోనో ఇలా చేసుకుంటే మనకి గుల్లగా అవుతుంది అన్నమాట మట్టి అనేది. అప్పుడు ఇందులోకి మనం నేను కంపోస్ట్ కూడా తెచ్చుకున్నానండి. అలాగే కొద్దిగా కోకోపీట్ కూడా తెచ్చుకున్నాను, అవి కూడా వేసుకుందాం. ముందుగా ఈ పెద్దగా అయిపోయిన మొక్కలను కూడా కట్ చేసేసుకుందాం. చామంతి మొక్కలు అసలు సమ్మర్లో బ్రతకవండి. నేనైతే నేను ప్రూనింగ్ అయితే చేసుకున్నాను అనమాట సమ్మర్లోని. అప్పుడు నాకు బాగా బ్రతికి ఇలాగా పెద్ద పెద్ద మొక్కలుగా అయితే అయిపోయాయన్నమాట. ఇప్పుడు మనకి వర్షాకాలం కదండి, చాలా రకాల పురుగులు అలాగే గొంగళి పురుగులు అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి ఇదంతా మళ్ళీ కట్ చేసేసుకుంటే మనకి మళ్ళీ పెరిగిపోతుందండి. అందుకే నేను అంతా కూడా కట్ చేసేసుకున్నాను అనమాట. ఈ కొమ్మలను కూడా నేను నాటుకుంటానండి. ఈ నాటుకున్న మొక్కలతో కూడా మనకి వేర్లు అయితే వస్తాయన్నమాట. అవి కూడా చూపిస్తాను. చూసారు కదా, అంతా కూడా ఇలా కట్ చేసేసానండి. చాలా గొంగళి పురుగులు అయితే పట్టేసాయి. పుచ్చపోద ఒకటి వచ్చేసిందండి. దానివల్ల ఇంకా గార్డెన్ అంతా ఇంకా గొంగళి పురుగులే ఉన్నాయన్నమాట. అందుకనే ఇవన్నీ కూడా కట్ చేసేసుకున్నాను అనమాట నేను. చూసారు కదా ఇప్పుడు ఎంత నీట్గా ఉందోని.
ఒక రైతు బిడ్డగా ఈ పని చేయడం నాకు చాలా ఇష్టమండి. నేను మా ఊళ్ళో ఉండేటప్పుడు కూడా ఎక్కువగా మొక్కలు పెంచుకునేదన్నమాట. అదే ఇష్టంతో ఇక్కడ కూడా చేసుకుంటున్నాను. చూసారు కదా, వర్మి కంపోస్టు ఒక రెండు కేజీలు తెచ్చుకున్నాను. అలాగే కోకోపీట్ కూడా తెచ్చుకున్నాను. అలాగే కొత్తిమీరకి ధనియాలు, అలాగే తోటకూర విత్తనాలు కూడా తెచ్చుకున్నానండి. ఇవి వచ్చేసి బాలాజీ చెరువు దగ్గర అమ్ముతారండి. ఇది కంపోస్ట్ వచ్చేసి కేజీ టెన్ రూపీస్ అలా పడుతుందండి. నేను ఒక టూ కేజీస్ తెచ్చుకొని మట్టి లూజ్ చేసుకున్నాం కదండి, లూజ్ చేసుకున్న మట్టిలోకి ఒక రెండు గుప్పిట్లు అయితే వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక ఇందులోకి ఒక గుప్పుడు కోకోపీట్ కూడా వేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా ఒక స్టిక్తోనో లేకపోతే ఒక ఐరన్ రాడ్తోనో కలుపుకోవాలన్నమాట. ఇలా వర్మి కంపోస్ట్ వేయడం వల్ల మనకి మళ్ళీ అందులో బలం అనేది పుడుతుందండి. ముందు మనం మొక్కలు ఇవి ఉండడం వల్ల ఆ బలం అంతా పోతుంది ఆ మట్టిలోని. కాబట్టి ఇలా మళ్ళీ మనం మట్టి కలుపుకుని వేసుకుంటే మనకి మళ్ళీ మొక్కలు బాగా వస్తాయన్నమాట, బలం వచ్చి. అయితే ఈ పని అంతా కూడా మనం మట్టి కింద వంపేసుకుని అంతా కలుపుకోవాలండి. అయితే నాకు ఇక్కడ కుదర కుదరదని నేను ఎలా అయితే చేసుకున్నాను అనమాట. ఇలా చేసినా కూడా పర్లేదండి, చాలా బాగా వస్తాయన్నమాట. నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి. చాలా ఎక్కువగా మొక్కలు పెంచుకోవాలనుకుంటాను, కానీ ప్లేస్ అయితే లేదు. ఇక్కడ ఉన్న కొద్ది బాల్కనీలోనే నేను ఇలా మొక్కలు అయితే పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. అంత ఇష్టం మొక్కలు పెంచడం. చూసారు కదా, ఇప్పుడు తోటకూర విత్తనాలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. కొన్ని విత్తనాలు తీసుకుని ఇలా చల్లుకోవాలండి. లైట్గా ఇలా చల్లుకుంటూ వేసుకుంటేనే మనకి అన్నీ ఒకే ప్లేస్లో పడకుండా దూరం దూరంగా పడి మనకి విత్తనాలు కూడా బాగా వస్తాయండి మొలకలు. లేకపోతే అన్నీ ఒకే ప్లేస్లో పడిపోతే మొక్కలు ఒత్తిగా వచ్చేసి సరిగా ఉండవండి అసలు. మనం వాటర్ వాటరింగ్ చేసేటప్పుడు కూడా అవి పడిపోయి చచ్చిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలా దూరం దూరంగా వేసుకోవాలి. ఇలా విత్తనాలు వేసేసుకున్నాక పైన ఒక గుప్పెడంత కోకోపీట్ కూడా ఇలా చల్లుకోవాలన్నమాట. విత్తనాలు కనపడకుండా వేసుకోవాలండి కోకోపీటు, అప్పుడే మనకి మొలక అనేది త్వరగా వస్తుంది అన్నమాట. తోటకూర అయితే త్రీ డేస్లో మొలకలు వచ్చేస్తాయండి. ఫైవ్ డేస్కి మనకి ఇంకా పెద్దగా అయిపోతాయి. కొత్తిమీర అయితే వన్ వీక్ వరకు కూడా మొలకలు రావండి. అది కొత్తిమీర మంచి విత్తనాలు అయితే వన్ వీక్లో వస్తాయి. అసలు నిలవ ఉండే విత్తనాలు అయితే ఒక టూ వీక్స్ వరకు కూడా మనకి మొలకలే రావండి. ఇది వర్షాకాలం కాబట్టి మనకి వన్ వీక్లోనే మొలకలు అనేవి వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలాగా కోకోపీట్ అంతా పైన అయితే జల్లేసుకుని చేత్తో ఇలా అనుకుంటే మనకి విత్తనాలు అనేవి అణిగి వాటరింగ్ చేసేటప్పుడు కూడా మనకి విత్తనాలు పక్క పోకుండా ఉంటాయన్నమాట. అలా చేయడం వల్ల ఇలాగా మనం వేసుకున్న అన్ని కుండీల్లోకి కూడా కోకోపీట్ అయితే వేసేసుకోవాలన్నమాట విత్తనాల పైన.
చాలా ఈజీగా చేసుకోవచ్చండి గార్డెనింగు. మొలకలు కూడా ఎంత బాగా వచ్చాయో మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. నేనే చూ చూసి షాక్ అయిపోయినమాట, చాలా బాగా వచ్చాయండి. ఇవైతే కొత్తిమీర విత్తనాలు అన్నమాట. కొత్తిమీర కూడా మనం నానబెట్టి వేయాల్సిన అవసరం లేదండి. విత్తనాలు కొనే అతనైతే చెప్పాడండి, నానబెట్టి వేసుకుంటే టూ డేస్లో అయితే మొలకలు వస్తాయని. అయితే నేను డైరెక్టే జల్లేసుకున్నాను. ఇలా బద్ద బద్దలాగే అమ్ముతారండి మనకి విత్తనాలు. అయితే నేను ఈ విత్తనాలు వచ్చేసి కాకినాడ బాలాజీ చెరువు దగ్గర లలిత జ్యువెలరీ ఎదురుగా ఉంటుందండి. అక్కడ విత్తనాల షాప్ దగ్గర అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగా వస్తున్నాయండి అక్కడ విత్తనాలు. మనం ఏది తీసుకున్నా కూడా చాలా బాగా వస్తాయన్నమాట మొలకలు. చూస్తారు కదండి, నేను కట్ చేసిన ఈ చామంతి కొమ్మలను అయితే అడుగునున్న ఆకులంతా దూసేసుకుని ఇలాగ ఒక దాంట్లోకి అయితే ఇలా గుచ్చేసుకుంటున్నాను అనమాట. ఇది కూడా పాత మట్టేనండి. ఇందులోకి నేను కోకోపీటు అలాగే వర్మి కంపోస్ట్ కూడా కలుపుకుని ఇలా అయితే పెట్టుకుంటున్నాను. దీని రిజల్ట్ కూడా ఎలా ఉంటుందో నేను వన్ వీక్లో అయితే మళ్ళీ చూపిస్తానండి. ఇవి కూడా వేర్లు వస్తాయన్నమాట, చాలా బాగా బ్రతుకుతాయి. ఇంకా ఫైనల్గా అన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నాను. ఇందులో కూడా కొన్ని చామంతి మొక్కలు గుచ్చానండి. అవి కూడా ఎలా వస్తాయంటో నేను మరొక వీడియోలో చూపిస్తాను. చూస్తారు కదా, ఫైనల్గా చామంతి మొక్కల్ని ఇలా పెట్టేసుకున్నాను. విత్తనాలను కూడా ఇలా చేసేసుకుని నా గార్డెన్ మొత్తాన్ని క్లీన్ చేసేసుకున్నాను అనమాట. చూసారు కదండి, ఇప్పుడు ఇందులోకి మనం వాటరింగ్ అయితే చేసుకోవాలన్నమాట. వాటర్ అయితే మనం చల్లుకున్నట్టు చేసుకోవాలండి, లేకపోతే విత్తనాలు దూరం దూరంగా అయిపోతాయి. ఇలాగా కొన్ని డబ్బాల్లో కూడా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలాగా వాటరింగ్ చేసే ఇటువంటిది తీసుకున్నానండి నేను. స్ప్రేయర్ని తీసుకుని ఇలా స్ప్రే చేసుకుంటున్నట్టు ఇలా అనుకుంటే మనకి మరీ ఎక్కువ పడకుండా లైట్గా పడి వాటర్ అనేది మొక్క కూడా మనకి బాగా బ్రతికి వేర్లు అయితే వస్తాయండి. అందుకే నేను ముందుగా చామంతి మొక్కల మీద అయితే చల్లుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా బ్రతుకుతాయండి చామంతి మొక్కలు ఈ సీజన్లోని. అదే సమ్మర్లో అయితే అసలు బ్రతకమాట. అలాగే విత్తనాలు వేసుకున్నాం కదండి, దాని మీద కూడా ఇలా చల్లుకోవాలన్నమాట. స్ప్రేయర్లా చేసుకుంటేనే మనకి విత్తనాలు పక్కకి జరిగిపోకుండా అన్నీ ఒకే ప్లేస్లో పడకుండా మనం వేసిన చోటే ఉంటాయన్నమాట. మనం చేత్తో చల్లుకున్నట్టు వేసుకున్న అవన్నీ పక్కకు పోతాయండి. అందుకే ఇలా స్ప్రేయర్ ఉన్నా లేకపోతే ఒక బాటిల్కి కన్ మూతకి కన్నాలు పెట్టుకుని ఇలా కూడా చేసుకోవచ్చు.
అప్పుడే మనకి మొక్క అనేది బాగా వస్తుందండి. మనం వర్షాకాలం కాబట్టి ఒక పూట వాటరింగ్ చేస్తే సరిపోతుందండి. అదే ఎండాకాలం అయితే రెండు పూటలా చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా నా గార్డెన్ అయితే ఇలా క్లీన్ అయితే అయిపోయిందండి. అలాగే విత్తనాలు కూడా పెట్టేశాను కదా, అవి ఏ విధంగా వచ్చాయో ఏంటో నేను లాస్ట్లో అయితే చూపిస్తాను చూడండి. ఇలా నాకు గార్డెనింగ్ చేయడం మాత్రం చాలా ఇష్టం అండి. నా చేతులతో నేను పండించుకుని తినడం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. చూసారు కదా, ఫైవ్ డేస్కి అయితే తోటకూర మొక్కలు ఎంత బాగా వచ్చేసాయని నాకు చూసి చాలా ఆనందం అనిపించేస్తుందండి. ఇంకా కొత్తిమీర విత్తనాలు అయితే వన్ వీక్లో చిన్న చిన్న మొలకలు అయితే స్టార్ట్ అవ్వాయండి. ఇంకా పెద్ద మొక్కలు అయితే రాలేదన్నమాట. చూడండి చూపిస్తాను. చూసారు కదా, స్ప్రౌట్స్ అయితే రెడీ అవ్వాయి, కనబడుతున్నాయి కదండి. ఇవి ఇంకొక వన్ వీక్లో అయితే ఇవి కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.